కల్కి సినిమాలో ప్రభాస్ మహాభారతంలో అత్యంత ముఖ్యమైన పాత్ర అయిన కర్ణుడి పాత్ర పోషించాడు. కానీ ఆ సినిమాలో కర్ణుడు ఎంతో గొప్పవాడిగా, ఎన్నో విలువిద్యలలో ఆరుతేరిన వాడిగా చూపించారు. నిజంగానే కర్ణుడు అంతటి గొప్పవాడా? అసలు కర్ణుడి జీవిత వృత్తాంతం మొత్తం అంటే కర్ణుడు క్యారెక్టర్ ఎటువంటిదో, కర్ణుడి జననం ఎలా అయిందో, కర్ణుడు ఏ విధంగా తన జీవితాన్ని గడిపాడో, ఇలా మరెన్నో విషయాలను మనం తెలుసుకుందాం. కుంతీదేవి దుర్వాస మహర్షికి సేవలు చేసింది. ఆ సేవకు మెచ్చుకొని దుర్వాస మహర్షి కుంతీదేవికి ఒక మంత్రాన్ని వరంగా ఇచ్చాడు. ఆ మంత్రం ఏమిటి అంటే, కుంతీదేవి ఏ దేవుడిని తలుచుకుని ఆ మంత్రం జపిస్తుందో ఆ దేవుడి అంశతో ఆ మంత్రబలం వలన తనకు కుమారులు పుడతారు. ఇటువంటి వరాన్ని కుంతీదేవి పొందిన తర్వాత ఒకసారి ఆ మంత్రాన్ని పరీక్షిద్దామని చెప్పి తనకు వివాహం కాకముందే సూర్యభగవానుడిని తలుచుకుని ఆ మంత్రం జపించింది. వెంటనే సూర్యభగవానుడు ప్రత్యక్షమై సూర్యభగవానుడి అంశతో కేవలం మంత్రశక్తితో కుంతికి కర్ణుడు పుడతాడు. తనకు వివాహం కాకముందే కుమారుడిని పొందితే చూసే జనాలు ఏ విధంగా భావిస్తారో అని, తన తండ్రికి తన వలన చెడు పేరు వస్తుందేమో అని తలుచుకుని కుంతీదేవి ఆ కర్ణుడిని ఎంతో బాధతో ఒక తట్టలో ఆ కర్ణుడిని ఉంచి ఆ నదిలో వదిలివేస్తుంది. అలా ఆమె అంత ధైర్యంగా అప్పుడే పుట్టిన తన కుమారుడిని అలా ఎలా నదిలో వేసింది అంటే, కుంతీదేవి సూర్యభగవానుడితో తన బాధను చెప్పుకుంది. ఇలా వివాహము కాకముందే నేను ఇలా పుత్రుడిని పొందితే ఎలా స్వామి అని అడగగా, సూర్యభగవానుడు కవచకుండలాలను తన పుత్రుడు అయిన కర్ణుడికి ఇచ్చాడు. ఈ కవచకుండలాలు తన శరీరంపై ఉన్నంత వరకు తనకి ఏ హామీ దరిచేరదు అని చెప్తాడు. అందువలన కుంతీదేవి చేసేది ఏమీ లేక ఎంతో బాధతో అలా చేసింది. ఈ కథను ప్రూఫ్తో సహా చెప్పాలి అంటే, కుంతి కర్ణుడిని చర్మవతి రివర్లో వేసింది. ఇప్పుడు ఇండియా మ్యాప్ ప్రకారం చంబల్ రివర్గా పిలుస్తుంటారు. అలా ఆ నదిలో అప్రాక్సిమేట్గా 900 కిలోమీటర్లు ఒక రోజంతా తన భవిష్యత్తులో ఏ రాజ్యానికి అయితే రాజుగా అవబోతున్నాడో ఆ అంగరాజ్యానికి ప్రయాణం చేసి అంగరాజ్యంలో పారుతూ ఉన్న గంగానదికి చేరుకున్నాడు. ఇప్పటి మ్యాప్ ప్రకారం బీహార్లో ఉన్న బగల్పూర్కి చేరుకున్నాడు. అలా నదిలో తట్టలో వస్తూ ఉన్న ఆ బాలుడిని ఆ రాజ్యానికి చెందిన అతిరథ నందనుడు రాధ తీసుకున్నారు. ఆ అతిరథ నందనుడు ఎవరు అంటే భీష్ముడికి రథసారథి. రాధ సూతుడు అయిన అతిరథ నందనుడు ఆ కర్ణుడిని ఎంతో ప్రేమగా పెంచుకున్నారు. తక్కువ కులానికి చెందిన అతిరథ నందనుడు రాధా దగ్గర కర్ణుడు పెరిగినందున ఇక్కడే తన ఎదుగుదలకు ఫుల్ స్టాప్ పడినట్లుగా అయ్యింది. అలా కర్ణుడు పెరిగి పెద్దవాడై నాడు ఒకానొక సందర్భంలో కౌరవులతో పాటు కర్ణుడు కూడా తన ధనస్సును సంధించాడు. అప్పుడు భీష్ముడు చూసి క్షత్రియ పుత్రులే విద్యలను నేర్చుకోవాలి కానీ ఇలా సూతపుత్రుడు కాదు, తనను విద్య నేర్చుకోవడం ఆపమని చెప్పాడు. ఇప్పుడు మన కాలంలో చదువు ఎటువంటిదో ఆ రోజుల్లో ధనస్సు సంధించడం, యుద్ధం చేయడానికి వాడే అన్ని విద్యలను వాళ్ళు నేర్చుకునేవారు. అప్పుడు కర్ణుడు ఎందుకు క్షత్రియ పుత్రులే నేర్చుకోవాలి, తక్కువ కులానికి చెందిన వారు ఎందుకు నేర్చుకోకూడదు అని చెప్పి అతను విద్య నేర్చుకోవడానికి ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళాడు. అప్పుడు నీది ఏ కులము అని ద్రోణాచార్యుడు అతనిని అడగగా కర్ణుడు నేను సూతపుత్రుడను అని చెప్పాడు. అప్పుడు ద్రోణాచార్యుడు నేను సూతపుత్రులకి విద్యను నేర్పను అని చెప్పాడు.
కర్ణుడు గురు ద్రోణాచార్య, మరి నీ పుత్రుడు అశ్వత్థామకి కూడా క్షత్రియ పుత్రులతో సమానంగా విద్యలు నేర్పించావు కదా, మరి ఇది అధర్మము కాదా?
మరి అతనికి నేర్పించింది నాకు ఎందుకు నేర్పించడం లేదు అని అడిగాడు. అప్పుడు ద్రోణాచార్యుడు నేను నీకు విద్యను నేర్పించను, నువ్వు మరి ఎక్కడికైనా వెళ్ళి విద్యను నేర్చుకో అని చెప్పాడు. ఇదంతా చూస్తూ ఉన్న ద్రోణాచార్యుని పుత్రుడైన అశ్వత్థామ కర్ణుడిని కలిసి, కర్ణ, నీకు మా నాన్న ద్రోణుడు నీకు విద్యను నేర్పించడు, అతనికి కేవలం అర్జునుడి అంటేనే ప్రేమ ఎక్కువ కనుక తనకే విద్యలన్నీ నేర్పిస్తాడు అని చెప్పిన సందర్భంలో అశ్వత్థామకి కర్ణుడికి మధ్య స్నేహపూరితమైన బంధం ఏర్పడింది. తర్వాత కర్ణుడు ద్రోణాచార్యుడితో, ద్రోణాచార్య, నీకు విద్య నేర్పించిన ఆ పరశురాముడి వద్దకే వెళ్ళి నేను విద్య నేర్చుకుని తిరిగి వస్తాను అని శపథం చేసి పరశురాముని దగ్గరకు తన కులంని మార్చుకుని వెళ్ళి పరశురాముడి వద్ద విద్యలన్నీ నేర్చుకున్నాడు. కర్ణుడు ఇలా ఒక అధర్మాన్ని చేశాడు. కర్ణుడు వాళ్ళ విద్యలు అన్నీ పరశురాముని వద్ద నేర్చుకున్న తర్వాత పరశురాముడు కర్ణుడికి విజయదశమి అనే ధనస్సును ఇచ్చాడు. ఈ ధనస్సు అర్జునుని వద్ద ఉన్న గాండీవం కంటే కూడా చాలా గొప్పది. అలాగే కర్ణుడు పరశురాముని వద్ద బ్రహ్మాస్త్రం ఎలా వేయాలి అనే విద్యను కూడా నేర్చుకున్నాడు. ఇలా కర్ణుడు అన్ని విద్యలను నేర్చుకుని కురురాజ్యానికి వచ్చి తన సొంత తమ్ముళ్ళు అయిన పంచపాండవులతో తన విద్యను చాటి చూపడంలో పోటీ పడే సమయంలో తను మరొకసారి సూతపుత్రుడు అనే విషయాన్ని ఆ సభలోని వారందరూ గుర్తు చేయడంతో తను ఎంతగానో అవమానానికి గురి అయ్యాడు. ఆ సమయంలో కౌరవులు ఇది అదునుగా తీసుకుని కర్ణుడితో స్నేహాన్ని మొదలుపెట్టారు. కర్ణుడికి పంచపాండవులు తన సొంత తమ్ముళ్ళు అని తెలియదు. కుంతీదేవి కర్ణుడికి జన్మనిచ్చిన తర్వాత పాండురాజుని వివాహం చేసుకున్న తర్వాత తనకి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రజపంతో ఒక 5 పుత్రులకు జన్మనిచ్చింది. వారే పంచపాండవులు. ఈ పాండవులకు కూడా తెలియదు కర్ణుడు తన సొంత అన్నయ్య అని. అలా కర్ణుడికి అవమానం జరిగిన సభలోనే దుర్యోధనుడు కర్ణుడిని తన వైపు తిప్పుకోవడం కోసం అత్త సొమ్ముని అల్లుడు దానం చేసినట్లు తన తండ్రి ధృతరాష్ట్రుడి రాజ్యంలో కొంత భాగమైన అంగరాజ్యాన్ని తనకి ఇచ్చే అర్హత తనకి లేకపోయినా దుర్యోధనుడు అంగరాజ్యానికి కర్ణుడిని రాజును చేశాడు. ఇదంతా కూడా ఆ దుర్యోధనుడి యొక్క సెల్ఫిష్ కోసమే. మరి అన్ని ధర్మాలు తెలిసిన కర్ణుడు కూడా నీకు ఈ రాజ్యాన్ని ఇచ్చే హక్కు లేదు, ఇంకా రాలేదు అని చెప్పకుండా, ఆ రాజ్యాన్ని తీసుకోను అని చెప్పకుండా ఆ రాజ్యాన్ని తీసుకుని అంగరాజ్యాన్ని పాలించడం మొదలుపెట్టాడు. కౌరవులు పాండవులను చంపడం కోసం ఒక లక్క గృహమును నిర్మించి పాండవులను సజీవ దహనం చేయడం కోసం ప్లాన్ చేశారు. ఆ ప్లాన్లో కూడా కర్ణుడి పాత్ర కూడా ఉంది. ద్రౌపది స్వయంవరంలో ద్రౌపది కర్ణుడిని తిరస్కరించినందుకు, అలాగే ద్రౌపది మీద పాండవుల మీద కోపంతో కర్ణుడు జూదం ఆడుతున్న సమయంలో ద్రౌపదిని ఐదుగురిని పెళ్లి చేసుకున్న ఒక ఆడది వేశ్య అని, ద్రౌపదితో స్వయంగా కర్ణుడు ఐదుగురిని పెళ్లి చేసుకున్నావు, సభలో ఇంకా ఒకరిని పెళ్లి చేసుకుని ఆరుగురి మగవాళ్ళకి భార్యవికా అని
ద్రౌపదిని కించపరుస్తూ
దుర్యోధనుడిని ఉసిగొల్పాడు. అలా కర్ణుడు అధర్మం వైపు నిలుచుని తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నాడు. ఒక వీరుడు ఒకరితోనే యుద్ధం చేయాలి అనే యుద్ధ ధర్మాన్ని వదిలి అనేక మంది అభిమన్యుడు చుట్టూ చేరి అభిమన్యుడిని చంపే సమయంలో కూడా కర్ణుడు పాలు పంచుకున్నాడు. ఇవన్నీ కూడా కర్ణుడిలో చెడు గుణాలను తెలియజేస్తున్నాయి. ఇక కర్ణుడు యుద్ధరంగంలో ఓడిపోయి వెనుతిరిగిన కొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే, పాండవులు అరణ్యంలో ఉన్న సమయంలో కౌరవులు తన అన్నతమ్ములు అయిన పాండవులను అవమానించడానికి అరణ్యానికి వెళతారు. అనుకోకుండా అక్కడ కౌరవులు గంధర్వునితో యుద్ధం చేయవలసిన సంఘటన వచ్చింది. ఆ యుద్ధంలో కర్ణుడు వెనుతిరిగి వెలగా గంధర్వులు దుర్యోధనుడిని ఒక తాడుకి కట్టి బంధించేశారు. అప్పుడు పంచపాండవులలో పెద్దవాడు అయిన ధర్మరాజు, మనం ఎంత కాదనుకున్నా ఆ కౌరవులు, ఆ దుర్యోధనుడు కూడా మన సొమ్ముడే కదా, మనం మన అన్నతమ్ములని మనమే కాపాడుకోవాలి, అది మన ధర్మం అని చెప్పి భీష్ముడు అర్జునులను పంపి గంధర్వులతో పోరాడి దుర్యోధనుని కాపాడమని చెప్పాడు. అంతటి గొప్పవారు పంచపాండవులు. ఉత్తర గోగ్రహణ సమయంలో కూడా కర్ణుడు అర్జునుడి చేతిలో ఓడిపోతాడు. మహాభారత యుద్ధంలో కూడా కర్ణుడు భీష్ముడి చేతిలో ఓడిపోతాడు. ఇవన్నీ కూడా కర్ణుడిలో చెడు గుణాన్ని తెలియజేస్తున్నాయి. ఇలా తయారవ్వడానికి కారణమే తను ఒక తక్కువ కులానికి చెందినవారు అని భీష్ముడు తన రాజ్యం నుంచి బహిష్కరించడం, తన క్షత్రియులు నేర్చుకునే విద్యను అభ్యసించరాదు అని చెప్పడం, కుంతీదేవి కర్ణుడు తన కుమారుడు అని తెలిసి కూడా నిజం చెప్పకపోవడం, ఇదే తను రాంగ్ ట్రాక్లో వెళ్ళడానికి పునాదులు అయ్యాయి. కర్ణుడిలో ఉన్న సుగుణాల సంగతి ఏమిటి అంటే, ప్రధానంగా దానగుణం. అతనిని ఎవరు ఏమి అడిగినా మనస్ఫూర్తిగా దానం చేసే గుణం అతనిలో ఉన్నది. దానికి సాక్ష్యంగా ఒక కథ కూడా ఉన్నది. శ్రీకృష్ణుడు అర్జునుడిని పిలిచి ఒక మహా బంగారపు కొండను చూపించి, ఈ బంగారపు కొండని ప్రజలందరికీ దానం చెయ్యి అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు కొంచెం కొంచెంగా తవ్వుతూ ప్రజలకి దానం చేస్తూ ఉంటాడు. కానీ ఎంత తవ్వినా ఆ కొండ కొంచెం కూడా తరగదు. ఇలా ఎందుకు జరుగుతుంది స్వామి, నేను ఎందుకు ఈ కొండ మొత్తం దానం చేయలేకపోతున్నాను అని కృష్ణుడిని అడగగా, కృష్ణుడు అర్జునుడితో, ఇప్పుడు చూడు అర్జున, నేను కర్ణుడిని పిలుస్తాను అని చెప్పి కర్ణుడిని పిలిచి ఈ కొండను ప్రజలకి దానం చెయ్యి అని చెప్పాడు. కర్ణుడు ప్రజలను పిలిచి, ప్రజలారా, ఈ బంగారపు కొండ అంతా మీదే, నేను దీనిని మీకు దానం చేస్తున్నాను, కొండ మీదే అని చెప్పాడు. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు అందరూ వారికి తోచినట్టుగా వాళ్ళు కొండని తవ్వుకుంటూ బంగారం మొత్తంని తీసుకువెళ్తారు. అలా ఆ కొండ మొత్తం అయిపోయింది. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, చూసావు కదా అర్జున, ఇది దానగుణం అంటే. నిన్ను దానం చేయమన్నా నువ్వు కొంచెం కొంచెంగానే దానం చేస్తూ ఉన్నావు అంటే నీలో ఏదో కొంచెం ఆశ ఉంది, ఆ కొండలో ఉన్న బంగారం కొంచెమైనా నీకు కావాలనే నీలో ఉంది కనుక నువ్వు ఈ కొండని దానం చేయలేకపోయావు. కానీ కర్ణుడిలో అలా కాదు. ఇంతటి మహా గొప్ప దానగుణం ఉన్నది కనుకే కర్ణుడిని దానగుణ కర్ణ అని అంటారు అని చెప్పాడు. చివరికి ఒకానొక సందర్భంలో ఆ సూర్యభగవానుడు ఇచ్చిన కవచ కుండలాలను కూడా ఇంద్రదేవుడికి దానం చేశాడు ఆ కర్ణుడు. ఆ ఇంద్రదేవుడిని కవచ కుండలాల కోసం కర్ణుడి వద్దకు పంపించింది పంచ పాండవులు. ఎందుకు చేశారు అంటే, కర్ణుడి దగ్గర ఆ కవచ కుండలాలు ఉన్నంత వరకు కర్ణుడిని ఎవరు ఏమీ చేయలేరు. అప్పుడు ఆ మహాభారత యుద్ధంలో కర్ణుడిని ఓడించకపోతే ఈ ధర్మయుద్ధము లేము అన్న సందేహంతో ఇంద్రుడిని పంపించారు. ఇదంతా ఆ కర్ణుడికి తెలిసి కూడా తన కవచ కుండలాలను దానం చేశాడు. ఇక మహాభారత యుద్ధ చివరిలో కుంతీదేవి కర్ణుడికి నిజం చెప్పి తన అన్నలను చంపద్దు అని వేడుకుంటుంది. అప్పుడు కర్ణుడు అర్జునుడిని తప్ప మిగతా నలుగురు నేను చంపను అమ్మా అని అభయం ఇస్తాడు. కానీ యుద్ధ సమయంలో ధర్మరాజును భీముడిని చంపే సందర్భం వచ్చినప్పుడు కూడా అతను చంపకుండా వాళ్ళని వదిలివేస్తాడు. ఎందుకు వదిలివేశాడు అంటే, అంతకు ముందు కూడా కర్ణుడిని ఒకానొక యుద్ధ సమయంలో కర్ణుడు మూర్ఛ చెందినప్పుడు భీముడికి అతనిని చంపే అవకాశం వచ్చిన భీముడు కర్ణుడిని చంపకుండా వదిలివేశాడు. అందువలన కర్ణుడు కూడా భీముడిని వదిలివేశాడు. ఇలా కానీ చివరికి శ్రీకృష్ణుడు కర్ణుడికి తన తప్పులను, తన గుణాలను ఉపదేశించాడు. కర్ణుడు తన తప్పులు అన్నీ తెలుసుకున్నాడు. దుర్యోధనుడు కేవలం తన దగ్గర ఉన్న అర్జునుడికి మించిన విద్యలు ఉన్నాయి అని, అలాగే తన దగ్గర కవచకుండలాలు, గాండీవనానికి మించిన ధనస్సు ఉన్నదని, ఈ నెపంతో దుర్యోధనుడు నాతో స్నేహం చేశాడు అని తెలుసుకుని ఎంతో బాధపడ్డాడు. అసలు కర్ణుడు అధర్మం వైపు నిలుచోవడానికి కారణం ఏమిటి అంటే, తను తక్కువ కులానికి చెందినవాడు విద్య నేర్చుకోకూడదా అన్న దగ్గర మొదలైంది. శ్రీకృష్ణుడు ఈ విషయం మీద కూడా భీష్మునికి ఉపదేశించాడు. శాస్త్రాలు, నియమాలు, నిబంధనలు అనుకుంటూ ఒక రకం కులానికి చెందిన వారు నేర్చుకోవాలా, మరొక కులానికి చెందిన వారు నేర్చుకోకూడదా అంటూ, ఇవి ఎక్కడి శాస్త్రాలు, ఇవి ఎక్కడి నియమాలు అంటూ కాలంతో పాటు మనిషి మారాలి అంటూ భీష్మునికి చివరిలో తను చేసిన తప్పులను ఉపదేశించాడు. మరి ఇవన్నీ శ్రీకృష్ణుడు ముందే చెప్పి ఉంటే ఈ మహాభారత యుద్ధం జరగదు కదా అంటే, అప్పుడు అలా ముందే చెప్పి ఉంటే మన వరకు కొన్ని తప్పులు ఏంటి, నిజాలు ఏంటి, ధర్మాలు ఏంటి, అధర్మాలు ఏంటి అని తెలిసేవి కాదు కదా.
అవి అప్పుడు జరిగాయి కనుక ఇప్పుడు మనం అవి తెలుసుకుని ఓ ఇది ధర్మమా ఇది అధర్మమా అని మనకు తెలుస్తుంది. అది అక్కడే ఆగిపోతేనే అది అక్కడితోనే ఆగిపోయేది, మన వరకు వచ్చేది కాదు కదా. కృష్ణుడు అర్జునుడు ఉపదేశించిన సమయంలో అన్నింటి గురించి చక్కగా ఉపదేశించాడు. ఎవరు ఏమి తప్పులు చేశారు, ఎవరు ఏమి అధర్మాలు చేశారు అని చక్కగా వివరిస్తారు. అందుకని తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అంటారు మన పెద్దలు. చరిత్రలో కర్ణుడు చేసిన తప్పులను కృష్ణుడు చెప్పిన తర్వాత కర్ణుడు నేను చేసిన తప్పులను నేను మనసారా స్వీకరిస్తున్నాను స్వామి, నాకు క్షమాభిక్ష పెట్టండి అని శ్రీకృష్ణుడిని వేడుకోగా కర్ణుడితో శ్రీకృష్ణుడు, కర్ణ, నువ్వు మళ్ళీ వచ్చే యుగంలో నువ్వు ఆ యుగంలో అధర్మం వైపు నిలబడకుండా ధర్మం వైపు అంటే కల్కి దేవుని వైపు నిల్చుని, అంటే నా వైపు నిల్చుని నువ్వు యుద్ధం చేయి. కలిని అంతరించేందుకు మళ్ళీ నువ్వు మరొక జన్మ ఎత్తాలి అని ఆ శ్రీకృష్ణ భగవానుడు కర్ణుడితో అంటాడు. ఆ విధంగానే కలియుగం అంతంలో ఆ కర్ణుడు ధర్మం వైపు ఉండి యుద్ధంలో పాలు పంచుకోవడం కోసం మళ్ళీ మరొక కొత్త జన్మ ఎత్తుతాడు. ఇది ఇప్పుడు ప్రజెంట్ నడుస్తూ ఉన్న కల్కి సినిమాలో ప్రభాస్ను కర్ణుడిగా చూపించారు. అలాగే అశ్వత్థామ కూడా అధర్మం వైపు నిలుచున్నాడు కనుక తనకి కూడా శ్రీకృష్ణుడు శాపం పెట్టాడు. కుళ్ళిన పుండ్లు పడి రక్తం కారుతూ ఉన్న శరీరంతో కలియుగం అంతంలో నేను జన్మించే వరకు, నేను పుట్టే వరకు, నేను ఉన్న గర్భానికి నువ్వు రక్షగా ఉండాలి, అప్పటి వరకు నీకు మరణం లేదు అని చెప్పాడు. మరి ఒక యుగం అంతరించి ఇంకొక యుగం అంతం వరకు కూడా అశ్వత్థామ ఎలా బ్రతుకుతాడు అంటే, వాళ్ళు మనలాంటి మామూలు మనుషులు కాదు. వాళ్ళు అనేక విద్యలు మంత్రతంత్రాలు తెలిసిన వారు. వారు ఒకసారి ధ్యానంలో కూర్చున్నారు అంటే కొన్ని వేల సంవత్సరాల వరకు కూడా అలాగే కూర్చోగలరు. అలా వారికి ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయో కూడా తెలియదు. కానీ ఆ శ్రీకృష్ణ భగవానుడు మళ్ళీ కల్కి అవతారంలో జన్మించే ముందు మేబీ కల్కి సినిమాలో చూపించినట్టుగా ఏదైనా సంఘటనల ద్వారా అశ్వత్థామ మళ్ళీ ఎంట్రీ ఇవ్వవచ్చు. అంతేగాని అశ్వత్థామ లేడి, ఇదంతా అబద్ధము అని మనం కొట్టి పారేయకూడదు. ఇప్పటిలాగా ఇప్పుడు ఉన్న జనరేషన్స్ అందరికీ మహాభారతం తెలుసు. కానీ ఈ కలియుగం అంతంలో చివరి జనరేషన్స్కి స్టోరీ అంతా తెలియకపోయి ఉండవచ్చు. కాలంలో ఈ స్టోరీ కూడా కలిసిపోయి ఉండవచ్చు. ఇదండి విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.